Friends, మీరు చూస్తున్నది Pebbair eddula Santha. ఈడ ఏమో నాకు పట్టుకుంటే అవి అటు ఇటు అవుతాయి. జర నిలబడా. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? ఆరు ఆరు పళ్ళు. ఏ ఊరు మనది?
పక్కల పక్కన పెద్ద పొర్ల, పెద్ద పొర్ల
మక్తల్ పక్కన ఏ ఊరు? ఉట్కూరు మండల, ఉట్కూరు మండల్, పెద్దపొర్ల, నారాయణపేట జిల్లా. ఎంత అంటున్నావు రేటు ఇప్పుడు వీటికి?
ఒకటి నలభై అయిపోయినా
ఒకటి నలభై చెప్తున్నారు, వన్ లాక్ ఫార్టీ థౌజండ్. అడిగిరా మళ్ళీ ఎవరన్నా?
అడిగి ఒకటి ఇరవైకి అడిగింది,
ఒకటి ఇరవైకి అడిగినరు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా?
ఒకటి ముప్పై పైన.
ఒకటి ముప్పై పైన వస్తే ఇస్తావు. బాగుందా పని?
పనికి ఎగ్జామ్ పని గ్యారంటీ ఇస్తా. పని మళ్ళీ పైసలు ఇస్తా, ఎద్దులు కొట్టుకొస్తా.
ఫుల్ గ్యారంటీ. ఏంది,
మళ్ళీ రిటర్న్ పైసలు ఇస్తా, ఎద్దులు కొట్టుకొస్తా. ఒకవేళ పని అయినా పోకుంటే
పని పోకుంటే రిటర్న్ పైసలు ఇస్తావు, లేకపోతే పని కట్టుకున్నాకనే పైసలు ఇవ్వాలన్నా?
నా ఎద్దులు ఎట్లా కూడా చేసుకో, అట్లాగే చేసుకో.
ఏం పేరు నీ పేరు?
Varaprasad Goud, Varaprasad Goud
Varaprasad Goud. Number చెప్పు ఒకసారి.
nine one double three double six seven four seven four.
Nine one double three double six seven four seven four. Friends, మరి ఎవరికైనా అవసరం అయితే పెద్దపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా, ఈ వరప్రసాద్ గౌడ్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.